నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆహా, ఎంత మేధావులున్నారా అయ్యా. మహారాష్ట్రలో మహిళల కోసం పెట్టిన లాడ్కీ బెహన్ పథకంలో పేరు నమోదు చేసుకొని ఆడోళ్ళ లెక్క బిల్డప్ ఇచ్చి నెలకు 1500 కొట్టేస్తున్నారట 14,000 మంది మక్కరగాళ్ళు. చేతులు గాలినాక ఆకులు పట్టుకున్నట్టు పథకం సురువైన 10 నెలల తర్వాత గిప్పుడు కనిపెట్టిరట అధికారులు. మొద్దు నిద్రల అధికారులు ఉంటే మంది సొమ్ము కొట్టేసుట్లా మోసగాళ్ళు ఉన్నారన్నట్టు. ఈ నడుమ పెళ్లి కానోళ్ళ కంటే పెళ్ళైనోళ్లకు ప్రేమ పైత్యాలు బాగా పెరిగిపోతున్నాయి. వల్ల మొగుళ్ళున్నా పరాయి పురుషుల మీద మోసపడుతున్న పెండ్లాలు, పెండ్లాలున్నా పొరుగింటి పుల్లకూర రుచులకు మరుగుతున్న మొగళ్ళ కేసులైతే శితమ్మోపైతున్నాయి లోకం మీద. అసలు ఈ పైత్యం ప్రేమలకు కారణం ఏంది అని బాగా ఆలోచన చేస్తే స్మార్ట్ ఫోన్లు, సోషల్ మీడియాలే సగం కారణం అని తేలిందట. ఇక చూడుర్రి, నల్లగొండ ఆర్టీసీ బస్టాండ్లో బయటపడ్డ గీ పెండ్లైన ఆమె ఇన్స్టాగ్రామ్ లవ్ స్టోరీ ఎట్లా పాడైందో.
పిలగాన్ని కుర్చీలో కూసోబెట్టి ఓ చిప్స్ ప్యాకెట్ కొని చేతికిచ్చి పక్కకు నిలబడ్డ గీ మహాతల్లిని చూస్తున్నారానోల్లా? అట్నే చూడుర్రి. జరసేపట్ల పిలగాన్ని మత్వరిచ్చి ఎట్లా మాయమై అవతల పడ్డే చూడుర్రి. కథం పిలగాని కండ్లు కప్పి అవతల పడనే పడ్డది. మరింతకు ఎటు పోయిందంటే ఇగో అప్పటికే బస్టాండ్లో బండి తయారు పెట్టుకొని ఎదురు చూస్తున్న ఈ లవర్గాని బండెక్కి తుర్రుమని అవతల పడ్డది అమ్మగారు. ఇటు లోపటున్న పిల్లగాడు కుర్చీ పక్కకు తల్లి లేదన్న సంగతి కనిపెట్టి అమ్మా అమ్మా అని బస్టాండ్ మొత్తం తిరుక్కుంటా దేవులాడిండు. ఎంతసేపటికి అమ్మ ఊపడతలేదని మళ్ళా మొదలు కూసున్న తావుకే వచ్చి ఏడుసుడు పెట్టిండు. యోగి అన్న చూసి అమ్మ లేదా అని పక్కకు కూసున్న వాళ్ళ పిల్లగాడేమో అని వాళ్ళని అడిగితే మా ఓడు కాదని వాళ్ళు చెప్పిండ్రు. పిల్లగాని ఏడుపు ఎక్కువైపోయిందిగా. బస్టాండ్లో అందరు పోగైండ్రు. ఎటు చూసినా ఆమె కానరాలే. ఇంకేడగానొస్తుంది, పొరపాటున పోయిందైతే వస్తుండే, కావాలని పోయినాక ఎట్లొస్తుంది? అప్పటికే అవతల పడ్డది. పిల్లగానికి చాక్లెట్లు బిస్కెట్లు కొనిచ్చి ఎంత సంధాయించినా ఏడు పాపతలేడని ఇక పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి బస్టాండ్లో ఉన్న సీసీ కెమెరాలన్నీ మర్రేసి చూస్తే అప్పుడు అసలు కథ బయటపడ్డది. గదే అమ్మగారి ప్రేమ పైత్యం. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఈ సోడిగాంతోటి వెళ్ళిపోదామని హైదరాబాద్కి వెళ్ళొచ్చి బస్టాండ్లో పిల్లగాన్ని వదిలించుకొని పోదామని ప్లాన్ వేసింది. కానీ బండి నెంబర్ను గుర్తుపట్టి వీని అడ్రస్ దొరకబట్టి వానితోటి పోయిన ఈమెను పట్టుకొచ్చి ఈమె మొగర్ని కూడా పిలిపించి ఏమన్నా కొట్లాటలు తన్నులాటలు ఉంటే గిట్ట మీరు మీరు చూసుకోర్రి, పిల్లగాన్ని విట్టిగా ఆగం చేయకుర్రి అని కౌన్సిలింగ్ ఇచ్చి పిల్లల తల్లిని మాయల పడేసిన ఈ సోడిగాని మీద కేసు పెట్టి ఇంకోసారి ఇట్లా జరగద్దని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి పంపించిరట పోలీసోళ్ళు.
ఏం ప్రేమలో ఏం సోషల్ మీడియాలో గాని ఆడోళ్ళు మొగోళ్ళు పెళ్ళైనోళ్ళు కానోళ్ళు అన్న తేడా లేకుండా మొత్తం చేతులు లేకుండానే తయారవుతున్నారు. ఇదెక్కడి పైత్యమో ఇదెక్కడి దరిద్రమో అర్థమైతలేదు అసలు. ఫ్రీ బర్డ్స్ లెక్క ఎగిరిపోతే బాగుండన్నట్టే చూస్తున్నారు ఒక్కొక్కరైతే.
చెప్తే ఇననోళ్లను షడంగా చూడాలి అంటారు పెద్దోళ్ళు. అగో ఆ సాత్రానికి సరిగ్గా సరిపోయే ముచ్చట అయిందోళ్ళగా ములుగు జిల్లా అడవిలా. జిల్లాలున్న జలపాతాలు చూసేటందుకు అనుమతి లేదు. ఉన్న ఒక్క బొగత జలపాతం చూసే అనుమతి కూడా మొన్ననే రద్దు చేసిర్రు. అయితే అందరికి అనుమతి లేదు కానీ మనకు కాదు కదా అని ఫీల్ అయినరో ఏం పాడో కానీ ఫారెస్ట్ వాళ్ళు కనిపెట్టకుండా జంగల్లా వాటర్ ఫాల్స్ టూర్ వేసిర్రట వరంగల్లా ఇంజనీరింగ్ చదివే 7 స్టూడెంట్లు. అటు ఇంకా ఏమైందంటే,
వద్దంటే అద్దెక తిన్నట్టే చేస్తుంటారు కదా కొంతమంది యూత్ పిల్లగాళ్ళు. ఇగో వీళ్ళు కూడా అసంటోళ్ళే ఉన్నట్టురు. జిల్లాల జలపాతాలు జోరు మీద దుంకుతున్నాయి, ఎవ్వరు చూస్తేందుకు పోవద్దు, పానాల మీదకి తెచ్చుకోవద్దని మొన్ననే వార్నింగ్ ఇచ్చిరు ములుగు జిల్లా కలెక్టర్ సారు, ఫారెస్ట్ అధికారులు అంతా. కానీ వాళ్ళు చెప్పినట్టు చేస్తే మనం యూత్ పిల్లగాళ్ళం ఎట్లా అనిపించుకుంటాం? సాహసం సేరా డింబకా అని ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి జలపాతాల టూరేసిరట గీ 7 ఇంజనీరింగ్ స్టూడెంట్లు, 3 ఆడవాళ్ళు 4 మొగోళ్ళు. ఫారెస్ట్ వాళ్ళ కళ్ళు కప్పి ఇగో గీ మైతాపురం జలపాతం దాకా పోయి మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఇక మళ్ళా ఉల్టా వాపసు వచ్చేటప్పుడు తొవ్వ తప్పి అడవిలో గఫ్లత అయ్యిరట. ఇక చూసుకో, పొద్దుకి 4 కొట్టంగా తొవ్వ తప్పితే రాత్రి 8 కొట్టేదాకా ఎటెటో తిరిగిరట తొవ్వ తెలవక. ఇక చీకట్ల ఏ జంతువు వచ్చి మీద పడుతుందో ఎట్లా బతికి బయట పడతామో అని 100 నెంబర్కు ఫోన్ కొడితే పోలీసు వాళ్ళు ఉండి ఫారెస్ట్ వాళ్ళకు మతలాబు చెప్తే వాళ్ళు వీళ్ళు అంతా కూడి అర్ధమరాత్రి జల్లెడ బట్టి వీళ్ళ తానికి చేరుకున్నారట. ఈయన్ని నీళ్ళ దాపిచ్చి ధైర్యం చెప్పి మళ్ళా వెంకటాపురం తొవ్వలకు పట్టుకొచ్చిరట.
8, 8:30 ప్రాంతంలో 100 కాల్ ఒకటి రావడం జరిగింది. దాంట్లో ఒక 7 వ్యక్తులు, 3 ఆడవాళ్ళు, 4 మగ వ్యక్తులు మహితాపురం వాటర్ ఫాల్ చూడడానికి రావడం జరిగింది. ఈ క్రమంలో దారి తప్పిపోవడం వల్ల 100 కాల్ చేయడం జరిగింది. ఈ క్రమంలో వెంటనే మేము మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ను అలర్ట్ చేసి వాళ్ళు ఉన్న స్థానాన్ని వెతికేసరికి వెతికి వాళ్ళని బయటికి తీసుకొచ్చేటప్పటికి ఈ సమయం అయింది.
జలపాతాలు చూస్తేందుకు అనుమతి లేదని చెప్పినా పోయి పానాల మీద తెచ్చుకుంటున్నారు అంటే ఏమంటారు? ఇక వీళ్ళు ఆపదలో పడ్డరు కదా, కాపాడినాం కదా అని ఊకోరట. రక్షించుడు రక్షించుడే, శిక్షించుడు శిక్షించుడే అంటున్నారు పోలీసు వాళ్ళు. బైండ్ ఓవర్ చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తారట.
అనుమతి లేని వాటర్ ఫాల్స్ కూడా ఎవరు కూడా వచ్చి ఈ రకమైన ఇబ్బందులు ప్రాణాలతో చెలగాటమాడుతూ ఇంత ఇబ్బందులు పడకూడదని చెప్తున్నాం అందరికీ. వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, ఆల్రెడీ చేస్తున్నాము.
నయం ఇంకా టైంకు కాపాడకుంటే ఏ జంతువు అన్నా వచ్చి మీద పడితే ఎట్టుంటుండే చూసిరి కదా. మళ్ళీ ఎవరన్నా ఇసుంటి సాహసాలు చేసారు. ఆ వాటర్ ఫాల్స్ చూసే పర్మిషన్ ఇచ్చేదాకా పోయే ప్రయత్నాలు చేయకుంటేనే మంచిగా. మొత్తానికైతే సావు తప్పి కన్నులొట్టపోయినంత పని అయింది ఏడుగురికి. మళ్ళా జన్మల ఇసుంటి సాహసం చేయరు కావచ్చు ఇక.
మ్యాప్లో కొడితే వాటర్ ఫాల్ చూపించింది. అందులో వాళ్ళని అడిగితే వెళ్ళండి అని అన్నారు.
ఎవరు మైతాపురం వాళ్ళా?
హలో. వాళ్ళు అక్కడ ఎటు వెళ్ళాలంటే ఇటు వెళ్ళండి అని అన్నారు.
అబ్బా, అమెరికా అమెరికా అంటే ఏందో అనుకుంటాం కానీ నిజంగా కొన్ని ముచ్చట్లల్లా కంపేర్ చేసుకుంటే అమెరికా గొప్ప దేశమైన వల్ల అక్కడి జనాలకున్న స్వేచ్ఛ తదిమ దేశాలల్లో జనాలకైతే ఉండదు గాక ఉండదంటే. అంతెందుకు, మన దేశంలో అస్తం పార్టోళ్ళకున్న అంతర్గత స్వేచ్ఛ కూడా బలాదూరే అమెరికా పౌరులకున్న స్వేచ్ఛ ముంగట. ఇంతకీ స్వేచ్ఛా స్వతంత్రాల దండకం ఇప్పుడెందుకంటే న్యూయార్క్ సిటీలో పెట్టిన ఈ ప్రెసిడెంట్ ట్రంప్ సార్ విగ్రహాన్ని చూస్తుంటే గట్ల చెప్పబుద్ధి అయింది వల్ల.
గుర్తుపట్టిర్రా? ఆ ట్రంప్ సార్దే బొమ్మ. నడుములోతుల మ్యాన్ హోల్ల నిలబడి బయటికి చూస్తున్నట్టు ఎట్లా తయారు చేసిర్రో చూడుర్రి. రూపురేఖలన్నీ బరాబరే ఉన్నాయి గాని రంగొక్కటే తేడా కొడుతుంది. టాప్ టు బాటమ్ మొత్తం రెడ్ కలరే వేసిర్రు. మరి ఎందుకిట్లా అంటే ఇదో రకం నిరసన తెలిపే పద్ధతి అన్నట్టు. అమెరికాలుండే ఫ్రాన్స్ కళాకారుడు జేమ్స్ కొలోమినా అనేట ఆయన తయారు చేసిన బొమ్మ గిది. ఇక ట్రంప్ పరిపాలన తీసుకుంటున్న నిర్ణయాలు నచ్చక నిరసన తెలిపేటందుకు ఈ రకంగా ఎర్ర బొమ్మను తయారు చేసి న్యూయార్క్ సిటీ మెయిన్ సెంటర్లో పెట్టిండు. కిందున్నది నిజంగా మ్యాన్ హోల్ అనుకునేరు, కానే కాదు, మ్యాన్ హోల్ లెక్క అది కూడా తయారు చేసిందే. ఇక పక్క పొంటి మ్యాన్ హోల్ మూత కింద చూడుర్రి, చిన్న ఎలుక బొమ్మను కూడా తయారు చేసి పెట్టిండు. గమ్మత్ ఏందంటే దాన్ని కూడా మొత్తం ఎర్రగా వేసిండు. అయితే దేశాధ్యక్షుల మీద వాళ్ళు తీసుకునే నిర్ణయాల మీద నిరసనలు తెలపాలన్నా, పాలకుల ప్రభావం ప్రజలు పిల్లల మీద పడుతున్నట్టు అనిపించినా ఈ రకంగా బొమ్మలేస్తుంటాడట ఆర్టిస్టు జేమ్స్ కొలమినా. అమెరికాలనే కాదు, దేశ దేశాల్లో ఇసొంటి బొమ్మలు తయారు చేసి పెడుతుంటాడట. ఇదివరకట్ల మస్తు బొమ్మలేసి పెట్టిండు. ఇగో రష్యా ప్రెసిడెంట్ పుతిన్ సార్ బొమ్మ చూడుర్రి, యుద్ధ ట్యాంకు మీద కూసున్నట్టు తయారు చేసి పార్కులో పెడితే పోరగాళ్ళు ఎట్లా ఆడుకున్నారో. ఎప్పుడు తయారు చేసినా ఇసొంటి రెడ్ కలర్ బొమ్మలే చేస్తాడు. ఎవ్వరికి చెప్పకుండా పెట్టి అవుపడకుండా పోతాడట. ఇంతకీ బొమ్మను చూసుకుండో లేదో ట్రంప్ సారు. అయినా బొమ్మలు చూసి బెంబేలెత్తే క్యారెక్టర్ ఆ ట్రంప్ అంటే. బాంబులు పెట్టినా బొమ్మలు పెట్టినా బెదిరే టైపే కాదురా అనే రకమాయే. గిసోంటి ఎన్ని పెట్టినా దున్నపోతు మీద వాన పడ్డట్టే అని తొవ్వల పెట్టిన గీ బొమ్మను చూసి నవ్వుకుంటా పోతున్నారట న్యూయార్క్ పబ్లిక్ అంతా.
మన దేశంలో బాగా పైసలు ఉన్నది ఎవరికి అని అనగానే టక్కునే చెప్తారు ముఖేష్ అంబానీకని. మరి మన దేశంలో అందరికంటే గరీబాయన ఎవరో తెలిసినానోళ్ళ ఏ గట్ల చూస్తారు, మీకే కాదు ఎవ్వరికి తెలియదు. అయితే మధ్యప్రదేశ్ రాష్ట్రం సత్నా జిల్లాలుండే రామ్ స్వరూప్ అనేట ఆయన్నే దేశంలో అందరికంటే పేదోడని తెలిసిరట అక్కడ అధికారులు. ఆయన సంపాదన ఎంత అంటే ఏడాదికి 3 రూపాయలట. సరే గిన్నెరో లేదో మళ్ళీ చెప్తున్నా మంచిగా నుర్రి, ఏడాదికి 3 రూపాయలేనట. ఏ ఊకో అమ్మ చెప్పచ్చినావు కానీ అంటారా? ఏడాదికి 3 రూపాయల సంపాదన ఏంది, 100 ఏళ్ళ కిందట కూడా గా సంపాదన సరిపోదు అని అంటారా? అయితే రెవెన్యూ అధికారులు మంజూరు చేసిన ఇన్కమ్ సర్టిఫికేట్ చూసినాక గప్పుడు చెప్పుర్రిగా ముచ్చటేందో.
చెప్తే నమ్మశక్యం గాని వింతలు ఇచ్చంత్రాలన్నీ మన దేశంలో జరుగుతాయా అనిపిస్తుంటది అప్పుడప్పుడు. ఇక చూడరాదు, మధ్యప్రదేశ్ రాష్ట్రం సాత్నా జిల్లా కోతి తహసీల్దార్ ఆఫీసులో మంజూరు చేసిన ఆదాయం సర్టిఫికేట్ను సంవత్సర ఆదాయం అదే ఏడాది ఆదాయం 3 రూపాయలట. అక్షరాల 3 రూపాయలే. రామ్ స్వరూప్ అనే ఒక రైతు ఇన్కమ్ సర్టిఫికేట్ అక్కరబడి దరఖాస్తు పెట్టుకుంటే మంజూరు చేసిన సర్టిఫికేట్ ఇది. ఏడాదికి 3 రూపాయలంటే నెలకు చారణ సంపాదన అన్నట్టు. అప్పుడు ఎన్నడో 100 ఏళ్ల కిందంటే నెలకు చారణ సంపాదన ఉండేది కావచ్చు. మరి నిన్నయాల నెలకు చారణ సంపాదించేటోళ్ళు ఉన్నారా భూమి మీద? బిచ్చగాళ్ళు కూడా నెలకు వేలకు వేలు సంపాదించబట్టే. మరి గిట్టెట్ట ఇచ్చి తలగబడ్డరు. ఎంత లంచం తీసుకొని సర్టిఫికెట్లు మంజూరు చేస్తే మాత్రం నెరీ గింత తక్కువ ఆదాయం ఎట్లేస్తారు అని అంటే ఇది కావాలనో లంచం తీసుకోనో మంజూరు చేసిన సర్టిఫికేట్ కాదట, పొరపాటున జరిగిన క్లరికల్ మిస్టేక్తోని మంజూరైన సర్టిఫికేట్ అట. అదే అప్పుడప్పుడు గుడిసెలల్లో ఉండేటోళ్లకు కోట్ల కరెంటు బిల్లు వచ్చినట్టు, ఫుట్పాత్ల మీద 4 పయ్యల బండి మీద ఛాయ్ అమ్మేటోళ్లకు లక్షల ఇన్కమ్ ట్యాక్స్ కట్టమని నోటీసులు వచ్చినట్టు అన్నట్టు. ఇక ఈ సర్టిఫికేట్ సంగతి ఎరకైతే ఫోటో కొట్టి సోషల్ మీడియాలకు ఎక్కించి అధికారుల పనితనాన్ని పరువును గంగలగలిపినంత పనిచేసిర్రు సోషల్ మీడియాలో నెటిజనాలంతా. వెంటనే నాలుక గరుచుకొని జరిగిన పొరపాటును గమనించి ఏడాదికి 30,000 చొప్పున సంపాదిస్తున్నని రాసి మళ్ళా కొత్త సర్టిఫికేట్ మంజూరు చేసిర్రు అధికారులు. ఇక గిట్లుంటది మన తాన కొందరు అధికారుల పనితనం అని నవ్వుకుంటున్నారట 3 రూపాయల ఇన్కమ్ సర్టిఫికేట్ చూసిన మధ్యప్రదేశ్ జనం.
కొంతమంది పాములను పట్టుకొని వాటిని ఆటాడిచ్చి మెడలేసుకొని మేమే పెద్ద హీరోలమన్నట్టు మస్తు షో చేస్తుంటారు. అయితే గట్ల చేసుడు మీ మొగోళ్ళకే సాధ్యమవుతుందా? మేమేమన్నా తక్కువ అనుకుంటున్నారా ఏంది అనుకున్నదో ఏమో. 7 ఫీట్ల పెద్ద పామును పట్టుకొని ఎట్లా ఆటలాడిచ్చి మెడలేసుకుందో చూడు రోళ్ళకి పెద్ద మనిషి.
ఏ మాట కామాటేనోల్లా, మనల్ని మనం తక్కువ చేసుకున్నాడని కాదు గాని పామును చూస్తే మన ఆడోళ్ళల్లా చాలా మందికి పానం జల్లుమంటది. ఇక దగ్గరకు పోయి ముట్టుకునుడు పట్టుకునుడు కాని పని. అయితే మహారాష్ట్ర పూణే సిటీలుండే గీ పెద్ద మనిషిని చూడుర్రి. వామ్మో, అదేమన్నా సంటోళ్ళు ఆడుకునే రబ్బర్ పాము అనుకుంటివా? రియల్ పామే తల్లి. అగో అస్సలు ఇంటలేదు కదా, ఓ చేత్తోటి తోక పట్టుకొని ఇంకో చేత్తోటి తలకాయ పట్టుకొని మెడలేసుకుందామని చూస్తున్నట్టున్నది. అగో ఆ పామేటో చేస్తుంది పైలం పెద్దమ్మో, ఆయనతో ఉరిపెట్టగల్లా. ఇసం పామే కాదు జర్రిగొడ్డే గాని ఏ పామైనా పట్టుకోవాలంటే పానం ఎట్లా అనిపిస్తుంది? అసలు ఆమ్లవాసన పట్టుకోవాలంటేనే భయపడతాం. ఇక ఇంత పెద్ద జర్రిగొడ్డును పట్టుకోమంటే పట్టుకుంటామా? పూణే సుతర్వాడి కాసరంబోలి ఏరియాలుంటదట శకుంతల అనే 70 ఏళ్ల పెద్ద మనిషి. ఇక ఈమె పామును పట్టుకున్న వీడియోను సోషల్ మీడియాలో చూసి ముసలమ్మే గాని మహానుభావురాలే అనే కమెంట్లతోటి మెచ్చుకుంటున్నారు ఈ పెద్ద మనిషి ధైర్యాన్ని చూసి.
బస్సులు, బండ్లు, కార్లు, లారీలు, ఆటోలు అసంటి రోడ్ల మీద తిరిగే వాహనాలను తయారు చేసే కంపెనీ వాళ్ళు బ్యాటరీతో నడిచేటి, సిఎన్జీలతో నడిచేటి, పెట్రోలు డీజిల్లతో నడిచేటి తయారు చేస్తున్నారు. కానీ రోడ్ల మీదనే కాకుండా టైం వస్తే నీళ్ళల్లో తిరిగేటట్టు, గాల్లో ఎగిరేటట్టు కూడా తయారు చేస్తే మంచిగా ఉంటుందేమో. ఇక అవు మళ్ళా ఓ గంట 2 గంటల పాటు వాన దంచి కొడితే రోడ్లు, ఇండ్లు, బస్టాండ్లన్న తేడా లేకుండా యాడ చూసినా చెరువు లెక్క మడుగులు తయారవుతున్నాయి వాళ్ళ గిట్లా.
నిర్మల్ జిల్లా కేంద్రంలో ఉన్న ఆర్టీసీ బస్టాండ్ల పరిస్థితి ఎట్లుందో అవపడుతుందా? బస్టాండ్ లోపలికి పోయి బస్సు ఎక్కాలంటే మోకాల లోతు నీళ్ళకి వెళ్ళి నడుచుకుంటా ఈడ్చుకుంటా పోవాల్సి వస్తుంది గిట్లా. ఈతొచ్చిన వాళ్ళకైతే అలకటి పని అవుతుంది, కానీ నడుచుకుంటూ పోవాలంటే గిట్లుంటుంది పరిస్థితి. బస్సులాగే ప్లాట్ఫారాలు అయితే నీళ్ళలో మునిగే పోయినాయి మొత్తం. ఏడ రాళ్ళున్నాయో, ఏడ రప్పలున్నాయో, ఏడ గుంతలున్నాయో తెలియక కాళ్ళతోటి పునుక్కుంటా పునుక్కుంటా మెల్లగా నడుచుకుంటా పోతున్నారు బస్సులు ఎక్కేటోళ్ళంతా. మొన్నటి సంది పాత ఆదిలాబాద్ అంతటా వానలు దంచి కొడుతున్నాయి కదా. అయితే పడ్డ వాన నీళ్లు పడ్డట్టు పోయే పరిస్థితి లేక బస్టాండ్ అంతా కుంట లెక్క మారిపోయేదట. మళ్ళీ ఈ నిర్మల్ బస్టాండ్ కూడా మెయిన్ రోడ్ లెవెల్ కంటే కిందికే ఉందట. ఇక వాన నీళ్ళని బస్టాండ్లకు వచ్చుడుతోటి గిట్లుంది పరిస్థితి. ఇంకా జర గట్టిగా దంచి కొట్టిందంటే బస్టాండ్లకు పోవాలంటే స్విమ్మింగ్ సూట్లు తొడుక్కొని ఈత కొట్టుకుంటూ పోయే బస్సు ఎక్కాలనేమో. ఇక ఇట్లయితే బస్సులు కూడా నీళ్ళలో మునిగి నడవకుండా అవుతాయి. కాబట్టి ఆల్ ఇన్ వన్ లెక్క రోడ్ల మీద నీళ్ళల్లో గాలి తిరిగేటట్టు ఆ బస్సులు తయారు చేపిస్తే బాగుండు ఆర్టీసీ వాళ్ళు కూడా. వాతావరణాన్ని, వాన నీళ్ళ లోతులను బట్టి ఎట్లా కావాలంటే అట్లా పోవచ్చు మంచిగా అని కారెడ్డాలు ఆడుతున్నారట. నిర్మల్ బస్టాండ్లో నిలబడ్డ వాన నీళ్ల మడుగులను చూసి ముక్కిరుస్తున్న పబ్లిక్ అంతా ఎన్నడు చూడనట్టు.
హైదరాబాద్లో దుర్గా చెరువు మీద కట్టిన కేబుల్ బ్రిడ్జ్ చూసేటందుకు ఎక్కడెక్కడోళ్ళు వచ్చి చూసిపోతుంటారు. కొందరైతే ఆ బ్రిడ్జ్ మీదనే బర్త్డేలు కూడా చేసుకుంటారు. ఇక శనివారం ఆదివారం వస్తే బ్రిడ్జి మీద కాలు పెట్ట సందు లేకుండా జనాలు వస్తుంటారు, ఫోటోలు సెల్ఫీలు దిగి మస్తుగా మురుస్తుంటారు. అసొంటి బ్రిడ్జి మీదకి పోయి ఒక ఆయనే కింద దుంకి ప్రాణం తీసుకుంటా అనుకున్నాడట. అట ఇంకా ఏమైందో మరి?
రామరెడ్డి అనే ఈ బ్రదర్కు బార్లు వైన్సులలో తాగి ఆబ్కారాలకు పన్ను కట్టే బాకీ ఇంకా బాగానే ఉన్నది. బ్రిడ్జి మీద బ్యాట్స్మెన్ స్పైడర్ మ్యాన్ లెక్క దుంకేద్దామని కొసకోనకు నిలబడ్డాడు కదా. ఇక నేను దుంకుతున్నా నన్ను ఎవరు ఆపొద్దని కేకలేస్తున్నాడు. ఇక బ్రిడ్జి మీదకెళ్ళి నడుచుకుంటా పోయేటోళ్ళు మనకేందన్నట్టే నడుచుకుంటా పోతున్నారు. కానీ అయ్యో పాపం గట్ల దుంకుతా అంటున్నాడు, ఏం కష్టం వచ్చిందో ఏందో, దుంకుతాడా ఎట్లా, తప్పన్న అట్లా చేయొద్దు అని అనేటోళ్ళే లేరు. ఇక అదే టైంలో బ్రిడ్జి మీద వాన నీళ్లు నిలిచినాయని వాటిని క్లియర్ చేస్తున్న డిఆర్ఎఫ్ వాళ్ళు ఈయనను చూసిర్రు, మాటలలో పెట్టిర్రు, ఏ తమ్మి అట్లా చేయొద్దు ఆగు మీదకెక్కేయ్ అని చెప్పి మాటలలో పెట్టి మత్పరిచ్చిర్రు. ఇక తిరుపతి అనే గీ అన్న వీళ్ళు ఇట్లకెళ్ళి మాట్లాడుతుంటే కథం అట్లకెళ్ళి ఆయన పోయిండు, అమాంతం కోడిని పట్టినట్టు మెడలు పట్టిండు, లటక్కన తీసి మీద గుంజిండు, అనగ పట్టిండు. చెప్పురా బాయ్ ఎందుకు ఇట్లా దుంకుదాం అనుకున్నావు, సచ్చి సాధించేది ఏముంటదిరా బాయ్, ఏదున్నా బతి కొట్లాడాలి అని చిన్న క్లాస్ ఇచ్చిర్రుగా.
మరి ఈయనకు వచ్చిన ఆపత ఏందట అంటే పూటుగా తాగి ఇంటి ఆమెతోటి లొల్లి పెట్టుకొని వచ్చిండట. ఇక ఆరిమల నీళ్ళ దుంకి జీవి తీసుకుందాం అనుకున్నాడట. నా పిల్లంతో లొల్లి పెట్టుకున్నా సార్, నేను రోజు తాగుతున్నాను ఒరుస్తలేదు సార్, అది నేనేం తప్పు చేసినా సార్ చెప్పురి, తాగుడు తప్ప సార్ అని ఆయనదాయన సమర్థించుకున్నాడట. చేలు ఏ తప్పు లేదు తమ్మి, ఇంటోళ్ళదే తప్పు ఉన్నట్టున్నది, అయినా నిన్ను తాగుమని ఇడిచిపెట్టాలా కానీ ఇంట్లో పోయినాక లొల్లి పెట్టుడు తప్పే కదా అని సంధాయించి స్టేషన్కి తీసుకుపోయి ఇక ఇంటోళ్ళని పిలిపించి వాళ్ళ సమక్షంలో కౌన్సిలింగ్ ఇప్పించి ఇంటికి పంపించిరట. చూడురి తాగుబోతుల తమాషాలు గట్లుంటాయి.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.